నెల్లూరు జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన ఆలయాలలో నర్రవాడ వెంగమాంబ ఆలయం ఒకటి. పతిభక్తికి ప్రతిరూపంగా, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, అంటరానితనం నిర్మూలనకర్తగా, మెట్ట ప్రాంత ఆరాధ్య దేవతగా విరజిల్లుతున్న శ్రీ వెంగమాంబ పేరంటరాలు నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం నర్రవాడలో ప్రశాంత వాతావరణంలో వెలసింది. పెమ్మసాని, కమ్మ, నాయకరాజుల కాలం నాటి అమ్మవారి విశిష్టతను భక్తులు నేటికీ మరచిపోకుండా శ్రీ వెంగమాంబ పేరంటరాలు బ్రహ్మోత్సవాలను ప్రతి సంవత్సరం వైభవంగా నిర్వహించుకుంటారు. బ్రహ్మోత్సవాలు ఏటా జ్యేష్ఠమాసం పౌర్ణమి గడిచిన తర్వాత ఆదివారం నుండి గురువారం వరకు 5 రోజుల పాటు కన్నుల పండుగగా నిర్వహిస్తారు. దాదాపు 400 సంవత్సరాల క్రితం నర్రవాడ సమీపంలోని వడ్డెపాలెంలో పచ్చావా వెంగయ్య సాయమ్మ దంపతులకు శ్రీ వెంగమాంబ జన్మించినట్లు, ఆమెకు వేమూరి గురవయ్య నాయుడుతో వివాహం జరిపించినట్లు పెద్దలు చెబుతారు. శ్రీ వెంగమాంబ ఆత్మజ్ఞానం పొంది దళితులకు మంచినీరిచ్చి మానవులందరూ సమానులే అని బోధించింది. తన భక్తి మహిమతో వర్షం కురిపించినట్లు, అప్పుడు అక్కడి ప్రజలు ఆమెను పూజించి సగౌరవంగా పసుపు రంగు పట్టుచీర బహుకరించినట్లు పెద్దలు చెబుతారు. వెంగమాంబ ఆమె తోటి స్త్రీలు పొలంలో గడ్డి కోసుకుంటూ ఉంటే దొంగలు అటకాయించారు. అప్పుడు పొలం దగ్గరలో ఉన్న గురవయ్య నాయుడు దొంగలను ఎదుర్కొని తరిమివేశాడు. ఆ ఘర్షణలో అతను తీవ్రంగా గాయపడి 3 రోజులు స్పృహ లేక పడి ఉన్నాడు. వెంగమాంబ తన భర్త కాలం చేస్తాడని తెలుసుకొని రోదించి తాను పుణ్యశ్రీగా పోవాలని భర్త కంటే ముందు అగ్ని ప్రవేశం చేసింది. అప్పటి నుంచి ఇక్కడి ప్రజలు ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసం పున్నమి వెళ్ళిన తర్వాత వచ్చే తొలి ఆదివారం నుంచి గురువారం వరకు 5 రోజులు వెంగమాంబ అమ్మవారి ఉత్సవాలు జరుపుకుంటారు. వెంగమాంబ పచ్చావా కమ్మవారి వంశంలో జన్మించిన వీరనారి. ఉత్సవాల్లో భాగంగా ఆదివారం నాడు నిలుపు కార్యక్రమంలో వడ్డెపాలెంలోని వెంగమాంబ పుట్టినిల్లు అయిన పచ్చావా వారి నివాసంలో ఈ కార్యక్రమం వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అక్కడి దేవాలయంలో వెంగమాంబ పేరంటరాలు, ఆడపడుచులు, వంశస్థులు, భక్తులు కుటుంబ సమేతంగా పసుపు దంచే కార్యక్రమంలో పాల్గొంటారు. అంతకుముందు దేవర ఇంటిలో ఏర్పాటు చేసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ, శ్రీ వెంగమాంబకు మహిళలు ప్రత్యేక పూజలు చేస్తారు. పసుపు దంచిన అనంతరం పసుపు కుంకుమలను ఊరేగింపుగా వెంగమాంబ పేరంటరాల దేవస్థానం వరకు తీసుకుని వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ రోజు సంతానం లేని మహిళలు అమ్మవారి ముందు వరపడతారు.
సోమవారం నాడు గ్రామోత్సవం. వడ్డిపాలెంలో వెంగమాంబ పేరంటరాలు పుట్టింటి నుండి ప్రారంభమైన గ్రామోత్సవం స్నేహితురాలైన తుమ్మల పెదవెంగమ్మ అత్తమామల ఇళ్ల మీదుగా నరవాడ, గుడివారిపాలెం, ఉలవలవారిపాలెం మీదుగా దేవస్థానానికి చేరుకుంటుంది. గ్రామోత్సవంలో భాగంగా వెంగమాంబ దంపతులను ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో ఊరేగిస్తారు. శ్రీ వెంగమాంబ పేరంటరాలు భర్త గురవయ్య నాయుడుతో పాటు ఉత్సవమూర్తిగా రథంపై కూర్చొని భక్తులకు దర్శనమిస్తారు. దారి వెంబడి ప్రతి ఇంటి వద్ద వెంగమాంబ అమ్మవారికి భక్తులు పూజలు చేస్తారు. ప్రతి ఇంటి వద్ద భక్తులు కాయకర్పూరం సమర్పించి ఆపద మొక్కుల తల్లి మా కోరికలు తీర్చు అంటూ మొక్కుకుంటారు. బైనేడీల వాయిద్యాల మధ్య గ్రామోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. సంతానం లేని మహిళలు అమ్మవారి ముందు వరపడితే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆ నమ్మకంతో ప్రతి సంవత్సరం వందలాది మంది మహిళలు అమ్మవారి వద్ద వరపడటం ఆనవాయితీగా వస్తుంది. మహిళలు తలస్నానాలు చేసి తడిబట్టలతో వెంగమాంబను వేడుకుంటారు. ఆదివారం రాత్రి నిలుపు కార్యక్రమంలో పాల్గొని సంతానం కోసం వరపడిన మహిళలు సోమవారం ఉపవాసం ఉండి మళ్ళీ అమ్మవారి వద్ద వరపడతారు. మంగళవారం నాడు గ్రామోత్సవం వైభవంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంగమాంబ పేరంటారు ప్రత్యేక వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిస్తుంది. గ్రామ వీధులలో ఊరేగిన అమ్మవారికి భక్తులు కానుకలు సమర్పించి తమ మొక్కులు తీర్చుకుంటారు. బుధవారం నాడు పగలు కళ్యాణోత్సవం అత్యంత కన్నుల పండుగగా నిర్వహిస్తారు. వేద పండితులు వైభవంగా ఈ కళ్యాణాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పసుపు కుంకుమల ఉత్సవం కూడా నిర్వహిస్తారు. ఈ కళ్యాణానికి దేవాదాయ శాఖ వాళ్ళు వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఈ కళ్యాణం చూడటానికి భక్తులు లక్షల సంఖ్యలో తరలివస్తారు. రాత్రికి ప్రధానోత్సవం అయిన హంసవాహన సేవ నిర్వహిస్తారు. కళ్యాణోత్సవం జరిగిన రోజు రాత్రి వెంగమాంబ దంపతులకు ప్రధానోత్సవం జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా ప్రధానోత్సవంలో వెంగమాంబ దంపతులు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారు. ప్రధానోత్సవం ఊరేగింపు వెంగమాంబ పుట్టినిల్లు అయిన వడ్డెపాలెం వద్ద ప్రారంభమై నరవాడ, గుడివారిపాలెం, ఉలవలవారిపాలెం గ్రామాలలో కొనసాగుతుంది. అడుగడుగున భక్తుల అభిషేకాలతో, ప్రత్యేక పూజలతో ఈ ఉత్సవం కమనీయంగా సాగుతుంది. ప్రతి ఇంటి వద్ద భక్తులు ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి పూజలు చేస్తారు. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. గురువారం నాడు బండ్ల పొంగల్, ఎడ్ల బండ్లు లాగడం పందాలు. ఈ పందాలను లక్షలాది మంది వీక్షిస్తారు. ఈ ఉత్సవాలకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సుమారు 7 లక్షల మంది భక్తులు విచ్చేస్తారు.
అమ్మవారి కళ్యాణం జరిగిన 16 రోజుల తర్వాత వచ్చే మొదటి గురువారం నాడు 16 రోజుల ఉత్సవం జరపడం ఇక్కడి ఆనవాయితీ. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణలతో పాటు విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల గ్రామాల నుండి తరలివచ్చిన భక్తులకు ఉచిత అన్నదానం ఏర్పాటు చేస్తారు. ప్రతి సంవత్సరం వెంగమాంబ బ్రహ్మోత్సవాలు ముగిసిన అనంతరం నెల రోజుల తర్వాత వచ్చే మొదటి గురువారం నాడు వెంగమాంబకు నెలపొంగళ్ళ ఉత్సవం జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఉత్సవాలకు నెల్లూరు జిల్లా గ్రామస్తులే కాక చుట్టుపక్కల జిల్లా నుండి కూడా భక్తులు భారీగా తరలి వస్తారు.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా. వెంగమాంబ పేరంటాలు వారి తల్లిగారి పేరేమిటో కామెంట్ చేయండి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.